Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మి కోసం తన నాన్న వ్యూ చేసిన శారీని ఇవ్వడంతో లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. విహారీ గారు, మా నాన్న నేచిన చీరని మీరు నాకు ఇచ్చారు. నిజంగా నా ఆనందానికి అవధులు లేవు. చాలా రోజుల తర్వాత ఆ చీరని తాకగానే మా నాన్న స్పర్శ తాకినట్టు నాకు అనిపించింది విహారీ గారు అని అంటుంది లక్ష్మి. నీ కళ్ళల్లో ఆనందం చూడ్డానికే నేను ఆ శారీని నీకు గిఫ్ట్గా ఇచ్చాను కనకం. రేపు దత్తత కార్యక్రమంలో నువ్వు ఆ శారీని కట్టుకోవాలి. ఆ శారీని కట్టుకొని మా అత్తయ్య మావయ్యకి కూతురిగా దత్తత వెళ్ళాలి, ఓకేనా అని చెప్పి అక్కడి నుండి హ్యాపీగా వెళ్ళి వెళ్ళిపోతాడు విహారీ. విహారీ వైపు అలా అభిమానంగా చూస్తూ ఉండిపోతుంది పాపం లక్ష్మి. ఇది ఇలా ఉండగా భక్తవత్సలం అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. అంబిక చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అంబిక చాలా బాధపడుతుంది. ఇన్నాళ్ళుగా తన జీవితాన్ని త్యాగం చేసి మరీ ఈ కుటుంబం కోసం తన కష్టాన్ని దారబోశాను అని చెప్తోంది. నిజమే, ఎంతైనా తను నా కూతురే కదా. అలాంటప్పుడు వీళ్ళకి చేసిన న్యాయాన్ని తనకి చేయకపోతే ఎలా? ఖచ్చితంగా చేయాలి అని భక్తవత్సలం అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. అమ్మ లక్ష్మి, ఇలా రామ్మ అని పిలుస్తారు. పెద్దయ్య గారు అని అంటుంది లక్ష్మి. అమ్మ లక్ష్మి, రేపు దత్తత కార్యక్రమంతో నువ్వు ఈ ఇంట్లో ఒక సభ్యురాలు అయిపోతావు. అలా అని అంబికాకి అన్యాయం చేస్తున్నానా అని నా మనసంతా చాలా బాధతో నిండిపోయిందమ్మా అని అంటారు పెద్దయ్య గారు. చిన్నదాన్నని నాకేమీ తెలీదని మీరు అనుకోవచ్చు, కానీ నా వంతు ఒక సలహా మీకు ఇవ్వమంటే నేను ఇస్తాను. అంబికమ్మ చాలా మంచివారు నిజమే, కానీ అంబికమ్మ కూడా ఒక ఆడపిల్ల కదా. ఏ మనిషికైనా పుట్టిన తర్వాత పెళ్ళి అనేది చేసుకోవాలనిపిస్తుంది కదా. కాబట్టి అంబికమ్మ జీవితాన్ని త్యాగం చేసింది చాలు. అంబికమ్మకి మీరొక మంచి సంబంధాన్ని చేసి పెళ్లి చేస్తే అంబికమ్మ జీవితం బాగుపడుతుంది పెద్దయ్య గారు అని అంటుంది లక్ష్మి. ఒక్కసారిగా భక్తవత్సలం లక్ష్మి వైపు చూస్తారు. అమ్మ లక్ష్మి, నాకు లేని ఆలోచనని కలిగించావు. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఇన్నాళ్ళు అంబిక లెక్క చేయకపోయినా తన ఇష్టమని, తనకి ఉన్న స్వతంత్రమని వదిలేశాను. కానీ ఇప్పుడు తనకి ఖచ్చితంగా పెళ్లి చేసే తీరుతానమ్మా అని చెప్పి ఇంకా భక్తవత్సలం గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అంబిక ఫ్రెష్ అయి నడుచుకుంటూ వస్తూ ఉంటే భక్తవత్సలం, అమ్మా అంబిక ఇలారా అని పిలుస్తారు. ఏంటి నాన్న అని అడుగుతుంది. పద్మాక్షి, సహస్ర, వసుధ, చారుకేశ అందరూ హాల్లోకి వస్తారు. అమ్మా, నిన్న నువ్వు నాతో మాట్లాడావు, నీ మనసులో ఉన్న బాధని చెప్పుకొని చాలా బాధపడ్డావు, కన్నీళ్ళు పెట్టుకున్నావు. ఏ తండ్రైనా తన కూతురు కన్నీళ్ళు చూడకూడదని అనుకుంటారు. కాబట్టి నేను నీకు ఒక మంచి బహుమతి ఇవ్వాలి అనుకుంటున్నాను. నీ జీవితానికి ఒక మంచి మంచి మార్గం ఇవ్వాలి అనుకుంటున్నాను. ఈ నాన్న మాటని నువ్వు కాదనవు కదా అని అంటారు. అంటే నాన్న నా పేరుపై ఇంకా ఆస్తి రాస్తున్నారన్నమాట. అదే కదా నాకు కావాల్సింది. ఒకవేళ ఏం కావాలో కోరుకో అంటే కంపెనీలో సీఈఓ పొజిషన్ కావాలి అని కోరుకుంటాను. అప్పుడు విహారిని పక్కకి తప్పించి నన్ను సీఈఓని చేస్తారు. అదే కదా నాకు కావాల్సింది అని మనసులో మురిసిపోతూ ఉంటుంది అంబిక. లక్ష్మి, విహారి అందరూ చూస్తూ ఉంటారు. ఏమ్మా నాకు మాటిస్తావా అని అడుగుతారు భక్తవత్సలం. అయ్యో నాన్న, నీకంటే నాకెవరూ ఎక్కువ కాదు, మాటిస్తాను నాన్న అని అంటుంది అంబిక. అయితే నీకు రేపు పెళ్లి చూపులు చూడబోతున్నారమ్మా. నా ఫ్రెండ్ కొడుకే, అతని పేరు ఆకాష్, చాలా మంచివాడు. వాళ్ళకి ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ ఉంది. నీకు సరైన జోడి. ఎన్నాళ్ళుగానో నీతో సంబంధం కలుపుకోవాలి అనుకుంటున్నారు. కానీ నీకు పెళ్ళి ఇష్టం లేదని నువ్వే మాట దాటేస్తూ వచ్చావు. రేపు మంచి రోజంట, కాబట్టి వాళ్ళు సంబంధం చూసుకోవడానికి వస్తున్నారు. ఈ నాన్న మాట కాదనకుండా ఆ అబ్బాయిని నీకు నచ్చితేనే పెళ్లి చేసుకోమ్మా అని అంటారు భక్తవత్సలం. ఒక్కసారిగా అంబిక మైండ్ బ్లాక్ అయిపోతుంది. విహారీ, లక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతారు. వసుధ, చారుకేశ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంటే సహస్ర అండ్ పద్మాక్షి మాత్రం అలా చూస్తూ ఉంటారు. నాన్న, నువ్వు మాట ఇవ్వమంటే నేను ఏదో అనుకున్నాను, ఇదా నేను చెప్పాను కదా ఈ జీవితంలో నేను పెళ్లి చేసుకోను అని అంటుంది అంబిక. లేదమ్మా, నువ్వు చేసుకోవాల్సిందే, నాకు మాట ఇచ్చావు, నాకు తెలుసు. మా అమ్మ అంబిక ఎప్పుడైనా మాటిస్తే తప్పదని నాకు తెలుసు, కాబట్టి రేపు రెడీగా ఉండమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోతారు భక్తవత్సలం. ఇంకా అలా చాలా కోపంగా అంబిక తన రూమ్లోకి వస్తుంది. తన రూమ్లోకి వచ్చి అన్ని వస్తువులన్నీ విసిరి కొడుతూ, నాన్న ఎందుకు ఇలా చేసావని చెప్పి ఇప్పుడే పెళ్లి నుండి నేను ఎలా తప్పించుకోవాలని చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా, చిరాగ్గా, ఫ్రస్ట్రేటింగ్గా ఉంటుంది అంబిక. అప్పుడే కరెక్ట్గా లక్ష్మి అంబిక దగ్గరికి వస్తుంది. అంబికమ్మ, ఏంటి వస్తువులన్నీ చిందరవందరైపోయాయి? ఓ, ఈ పెళ్ళి మీకు ఇష్టం లేదా అని అంటుంది లక్ష్మి. ఏయ్, నన్ను విసిగించద్దు, వెళ్ళు అని అంటుంది అంబిక. అమ్మా, నన్ను నిజం చెప్పనివ్వండి.
ఇన్నేళ్ళుగా మీరు పెళ్లి చేసుకోలేదు, వచ్చిన సంబంధాలన్నీ కాదు అంటున్నారు. అంటే ఖచ్చితంగా మీరు మీ పాస్ట్లో ఎవరినైనా ప్రేమించైనా ఉండాలి, లేకపోతే ప్రజెంట్ మీరు ఎవరితోనైనా ప్రేమలో అయినా ఉండాలి. నాకు ఎప్పటి నుండో ఒక డౌట్ అమ్మా, మీరు ఇన్ని పెళ్లి సంబంధాన్ని స్కిప్ చేస్తూ సుభాష్ మీరు ఎప్పుడూ ఒకేలా ఆలోచిస్తూ ఉంటారు. మీరు రియల్ లైఫ్లో క్రైమ్ పార్ట్నర్స్, అలాంటిది లైఫ్ పార్ట్నర్స్ అవ్వాలనుకుంటున్నారా అమ్మా? పర్లేదు చెప్పండి, పెద్దయ్య గారితో నేను మాట్లాడతాను, మీకు సుభాష్ గారికి పెళ్లి చేస్తాను అని అంటుంది లక్ష్మి. ఒక్కసారిగా వాల్కనో బర్స్ట్ అయినట్టు ఇంకా కోపం కట్టలు తెంచుకుంటుందన్నమాట అంబికాకి. వెంటనే లక్ష్మి గొంతు పట్టుకొని ఇంకా అలా ఒక ఫీట్ పైకి లేపుతుంది. లేపి, ఏయ్ ఎందుకే, నీకెందుకే నా పర్సనల్ లైఫ్ గురించి నీకెందుకు? నిన్ను అడిగానా? సలహా ఇవ్వమన్నానా? మా నాన్న నాకు పెళ్లి చేస్తాడని నేను భయంతో చస్తుంటే నువ్వు నువ్వు నా పర్సనల్ విషయాలు జోక్యం చేసుకుంటావా? ఇన్ని రోజులు ఊరుకుంటున్నాను కదా అని నోటికొచ్చినట్టు వాగుతావా? నా ముందు నువ్వెంత పిల్ల కాకి లాంటి దానివి, నిన్ను చంపడం నాకు ఒక లెక్క కాదు అని ఇంకా గట్టిగా గొంతు పట్టుకొని పైకి లేపుతుంది అంబిక. అప్పుడెక్కడికి చారుకేశ వస్తాడు. అంబిక ఏం చేస్తున్నావు, వదులు నా కూతురు లక్ష్మిని వదులు అని చెప్పి గట్టిగా చేయి తీసేసరికి లక్ష్మి అలా కింద పడిపోతుంది. ఏంటి, ఎందుకు నా కూతుర్ని చంపాలనుకుంటున్నావు అని అడుగుతాడు చారుకేశ. నువ్వు ఊరుకో బావా, నీకేమీ తెలీదు, ఈ లక్ష్మి నోటుకొచ్చినట్టు వాగుతుంది. అయినా నాకు ఒకటి అర్థం కాదు, అసలు ఈ లక్ష్మిలో ఏముందని మీరు ఇంతలా ఎందుకు ఈ పని మనిషిని వెనకేసుకొని వస్తున్నారు? ఈ పని మనిషి ఎలాంటిదో మీకు తెలీదు, రాను రాను మీకే అర్థమవుతుంది. ఇది మన ఆస్తంతా కాజేసి మీ అందరి చేతికి చిప్పిచ్చి మిమ్మల్ని ఇంట్లోండి గెంటేస్తుంది. పిల్లికి పాలు పోసినందుకు వాళ్ళ మీదే కరిచినట్టు మీ మీదే ఖచ్చితంగా మోసం చేస్తుంది. ఆ రోజు తప్పకుండా వస్తుంది. అప్పుడు అప్పుడు ఈ అంబిక అంటే ఏంటో మీకు తెలుస్తుంది. ఛీ అని అంబిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హలో అంబిక, ఒక్క నిమిషం ఆగు. ఏంటి మా లక్ష్మిని ఎన్నో మాటలన్నావు, విశ్వాసం లేని అమ్మాయిలా లక్ష్మి మోసం చేసి వెళ్ళిపోతుందా? లక్ష్మి మోసం చేసి వెళ్ళిపోవాలంటే ఆ రెండెకరాల ఆస్తి మా మావయ్య గారు రాసినప్పుడే వాటిని తీసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ మా మావయ్య గారికి తిరిగి ఇచ్చి ఎందుకు వెళ్ళింది? ఎందుకంటే తనకి ఆస్తిపై ఆశ లేదు కాబట్టి. ఇప్పటికి కూడా మావయ్య గారు లక్ష్మి చేతులు మా చేతుల్లో వేసి ఒప్పుకోమ్మా అని అడిగితేనే తను దత్తతకి ఒప్పుకుంది. అది లక్ష్మి అంటే. ఏదో కొంతమందిలా ఆస్తి కోసం అధికారం కోసం పెళ్లి చేసుకోకుండా త్యాగాలు చేశానని ప్రగల్భాలు పలకలేదు.
ఎంత ఎదిగినా ఒదిగే ఉంటుంది మా లక్ష్మి. మాకు పుట్టని కూతురు మా లక్ష్మి. చూడు, నువ్వింకొకసారి లక్ష్మిని అవమానించాలని చూసినా, లక్ష్మిని పని మనిషి అన్నా నేను ఊరుకోను అంబిక. మా లక్ష్మి రామ్మ అని చారుకేశ అలా లక్ష్మిని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా విహారీ ఇంట్లో దత్తత కార్యక్రమం ఏర్పాట్లన్నీ హ్యాపీగా గ్రాండ్గా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇల్లంతా పువ్వులతో డెకరేట్ చేసి దత్తత కార్యక్రమానికి పంతుల్ని ముత్తైదువులని అందరినీ పిలిపించి భక్తవత్సలం అయితే కోలాహలంగా దత్తత కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉంటారు. అలా ఇంకా లక్ష్మి విహారీ గిఫ్ట్గా ఇచ్చిన వాళ్ళ నాన్న నేచిన శారీని తీసుకొని కట్టుకుంటుంది. ఇంకా కట్టుకొని అలా కిందకి వస్తూ ఉంటే లక్ష్మిని చూసి చారుకేశ, వసుధ, పండు, విహారీ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే టైంకి సహస్ర, పద్మాక్షి మాత్రం చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఛ, ఏది చూడకూడదనుకున్నానో నా కళ్ళతో అదే చూడాలనిపిస్తుంది. అయినా ఆ దేవుడికి కూడా కొంచెమైనా ఈ లక్ష్మిపై చేయి చేసుకోలేడా? ఆ దేవుడికి కొంచెం కూడా కోపం లేదా? ఎప్పుడు ఆ లక్ష్మికే అన్నీ మంచి చేస్తూ ఉంటాడు, నాకు మాత్రం ఎప్పుడు చెడు చేస్తూనే ఉంటాడు అని అంబిక మనసులో చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. పద్మాక్షి ఏంటో ఈ దరిద్రాన్ని నా కళ్ళతో చూడాల్సి వస్తుంది ఛీ అని పద్మాక్షి కూడా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇంకా భక్తవత్సలం దగ్గరికి వస్తుంది పాపం లక్ష్మి. వచ్చి ఆశీర్వాదం తీసుకుంటుంది. పెద్దయ్య గారు మీకు మరీ మరీ thanks చెప్తున్నాను అని అంటుంది. పెద్దయ్య కాదమ్మా, తాతయ్య. దత్తత ఒక్కసారి పూర్తయ్యాక నేను నీకు తాతయ్యనే కదా తల్లి అని అంటారు భక్తవత్సలం. పాపం లక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మ కూర్చోండి అని చెప్పి పంతులు గారు ఇంకా కూర్చోమని చెప్పి అలా చారుకేశ, వసుధ లక్ష్మికి దత్తత కార్యక్రమం జరిపిస్తూ ఉంటారు. ఇంకా అలా లక్ష్మి చెయ్యిని చారుకేశ, వసుధ చేతిలో పెట్టి పాలు, నీళ్లు అండ్ అన్నీ పోస్తూ దత్తత కార్యక్రమం ఇస్తున్నట్టు ఇకపై శాస్త్రోక్తంగా సాంప్రదాయంగా చారుకేశ, వసుధ లక్ష్మిని అఫీషియల్గా దత్తత తీసుకుంటున్నట్టు కన్ఫర్మ్ అయిపోతుంది. దత్తత కార్యక్రమం పూర్తయిపోతుంది. ఇంకా చారుకేశ వసుధ వైపు చూస్తూ ఉంటుంది హ్యాపీగా లక్ష్మి. అమ్మ లక్ష్మి, ఇకపై నువ్వు మా కూతురు అమ్మ అని చెప్పి ఇంకా హ్యాపీగా వాళ్ళిద్దరూ అయితే లక్ష్మిని కూతుర్లా చూసుకుంటూ ఉంటారు. ఇంకా లక్ష్మి చారుకేశ అండ్ వసుధ ఆశీర్వాదం తీసుకుంటుంది. తర్వాత భక్తవత్సలం గారు ఆశీర్వాదం తీసుకుంటుంది. తర్వాత పద్మాక్షి దగ్గరికి వస్తుంది. పద్మాక్షమ్మ, నన్ను ఆశీర్వదించండి అని ఆశీర్వాదం తీసుకుంటుంది. నిన్ను నేనెందుకు ఆశీర్వదిస్తానే, నీ కడుపులో నా వారసుడు పెరుగుతున్నాడు కాబట్టి ఆశీర్వదించాలి, చల్లగా ఉండు అని ఆశీర్వదిస్తుంది పద్మాక్షి. ఆ అంబికమ్మ, ఓ మీకింకా పెళ్లి కాలేదు కదా అని కావాలని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇంక అంబిక కోపంగా చూస్తూ ఉంటుంది. అలా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఒక్కసారిగా ఇంకా పాపం లక్ష్మికి కళ్ళు తిరిగినట్లు అనిపిస్తాయి. వెంటనే లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అవుతారు. ఇదేంటి లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోయింది, అయ్యో ఏమైంది అని చెప్పి అందరూ చూస్తూ ఉంటే ఇంకా ఇంటికి వచ్చిన ఫంక్షన్ రిలేటివ్స్లో డాక్టర్ కూడా ఉంటారు. ఒక్క నిమిషం నేను చూస్తానని చెప్పి ఇంకా అలా తన పల్స్ చెక్ చేయగానే షీస్ ప్రెగ్నెంట్ అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతాడు. విహారీ, చారుకేశ, వసుధ అందరూ షాక్లో ఉంటారు. ఏంటి ప్రెగ్నెంటా అని అంటాడు Vihari. Yes sir, she's pregnant అని ఇంకా డాక్టర్ చెప్పడంతో విహారీకి ఏమీ అర్థం కాదు. అయినా లక్ష్మి ప్రెగ్నెంట్ అవడం ఏంటి డాక్టర్, మీరు కరెక్ట్గానే చెక్ చేశారా అని అడుగుతారు. మీకంత డౌట్గా ఉంటే ఒకసారి హాస్పిటల్కి తీసుకురండి సార్, అప్పుడు మీకే అర్థమవుతుంది అని చెప్పి ఇంకా అలా లక్ష్మిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అనుకుంటారు. విహారీ వాళ్ళందరూ లక్ష్మిని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటే పద్మాక్షి, సహస్ర ఇద్దరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. డాక్టర్స్ లక్ష్మిని చెక్ చేస్తూ ఉంటారు. అదే టైంలో బయట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని అసలు ఆలోచిస్తూ ఉంటారు. లక్ష్మి ఏంటి ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అని ఆలోచిస్తుంటే అంబిక భక్తవత్సలం దగ్గరికి వస్తుంది. నాన్న చూశారు కదా, ఇప్పటికైనా అర్థమైంది కదా హా లక్ష్మి ఎలాంటిదో. ఇప్పుడు తన్ని మీరు చాలా మంచి అమ్మాయి, ఎప్పుడు ఎదిగినా ఒదిగే ఉంటుంది అని అంటూ, తనకి భర్త లేకపోయినా వాడు ఎక్కడున్నాడో తెలీదు, ఏం చేస్తూ ఉంటాడో తెలీదు, అసలు వాడు ఇది ఎప్పుడు పెళ్లి చేసుకున్నారో కూడా ఎవరికీ తెలీదు. అలాంటిది ఇప్పుడు చూసారా ఎలా ప్రెగ్నెంట్ అయిందో, అది దాని క్యారెక్టర్ అని అనగానే అంబిక అని చెయ్యెత్తుతుంది వసుధ. ఒక్కసారిగా అంబిక స్టన్ అయిపోతుంది. ఛీ, సంస్కారం ఉండి మాట్లాడుతున్నావా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? చూడు, లక్ష్మి ఎలాంటిదో మాకు తెలుసు. లక్ష్మిని ఎంతమంది తప్పు పట్టినా, ఈ ప్రపంచమంతా తప్పు పట్టినా తల్లిదండ్రులుగా మేము తప్పు పట్టం. ఒకవేళ లక్ష్మి నిజంగా తప్పు చేసుంటే మేము తనతో కలిసి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతామే తప్ప ఎవ్వరిని ఇబ్బంది పెట్టం అని వసుధ గట్టిగా చెప్తుంది. ఇంకా అలా పద్మాక్షి, అంబిక నిరూపం సాక్ష్యాలు లేకుండా ఒకరిపై నింద వేయకూడదే, అది తప్పు అని అంటారు పద్మాక్షి. ఏంటక్కా నువ్వు కూడా ఈ భజన బృందంలో జాయిన్ అయిపోయావు అనమాట, అంతేలే నా మాట ఎవరు వినరు అని అంబిక పక్కకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా విహారీ అలా ఇంకా కూర్చొని ఒంటరిగా ఆలోచనలో పడతాడు. అసలు ఏం జరిగింది అని చెప్పి ఎంతో ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా నర్స్ వచ్చి సార్ మేడం బిలాంగింగ్స్ అని చెప్పి తన చేతిలో లక్ష్మి ఫోన్ పెట్టి వెళ్తుంది. కరెక్ట్గా అదే టైంకి లక్ష్మికి ఫోన్ కాల్ వస్తుంది. డాక్టర్ మంజుల లక్ష్మికి కాల్ చేస్తారు. ఇంకా వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తాడనమాట విహారీ. హలో లక్ష్మి, నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. నీకు జరిగిన అన్యాయాన్ని విహారీ గారి ద్వారా నేను తెలుసుకున్నాను. అందుకే నీ జీవితంలో వెలుగులు నింపాలని, నీకంటూ ఒక న్యాయం జరగాలని నేను ఐవీఎఫ్ ద్వారా నువ్వు ప్రెగ్నెంట్ అయ్యేలా నేనే చేశాను అని డాక్టర్ మంజుల చెప్పగానే ఒక్కసారిగా విహారీ షాక్లో ఉండిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.